Seven years love, నువ్వు లేకపోతే చచ్చిపోతాడు, ఇప్పుడు నువ్వు ఉంటే చచ్చిపోతాడు. సరిపోయింది.
ఇప్పుడు అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా అయిపోయింది మేడం.
మీ ఆయన నిన్ను తరిమేశాడా బయటికి?
లేదు మేడం.
ఇంట్లో ఉన్నావుగా?
ఉన్నాను.
ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, నీ పని నువ్వు చేసుకుంటున్నావు.
కాకపోతే డివోర్స్ ఇచ్చేస్తా ఇప్పుడు వద్దు అని అంటున్నాడు.
అంటావు అంటున్నాడులే కానీ ఇంట్లో ఫుడ్ ఎవరు వండుతున్నారు, వంట ఎవరు చేస్తున్నారు?
మా అత్తమ్మ. అంటే నా నా తప్ప వాళ్ళు మా పిల్లలు
వాళ్ళందరూ వాళ్ళు వండుకుంటున్నారు. పిల్లలకు కూడా పెడతారా వాళ్ళు? నిన్ను ఒక్కదాన్ని వదిలేస్తాడా?
నన్ను ఒక్కదాన్ని వదిలేస్తారు మేడం. అసలు వాళ్ళకి నాకు ఎలాంటి
ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసా విషయం?
అందరికీ తెలుసు మేడం, బస్సు మొత్తం తెలుసు మేడం.
ఇది నీకు సంబంధం ఉందని
అంతా మా హస్బెండ్ చెప్పారు మేడం.
అదేలే, ఇప్పుడు దాకా ఆయన ఎక్కడ పరువు తీస్తారో అని ఉంచుకున్నాడు. నీ విషయం విత్ ఎవిడెన్స్లతో దొరికిన తర్వాత అందరికి టంకేసి నా తప్పు కాదు మా ఆవిడదే తప్పు.
వాళ్ళు కూడా కాల్ చేసి వెళ్ళిపో అని చెప్తున్నారు మేడం.
ఏమంటాడమ్మా?
వద్దు అంటున్నాడు.
వద్దంటానికి కారణం ఏం చూపెడుతున్నాడు?
వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళని పిల్లలని చూపిస్తున్నాడు.
మరి ఏడు సంవత్సరాల పాటు నడిపిన ప్రయాణం అంతటి గురించి ఏమంటాడు మరి? మోసం కదా, అటు ఇటు కాకుండా చేశాడు కదా మరి నీ జీవితాన్ని. నీ సపోర్టుగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేరు.
మీ పిన్ని ఏమంటుంది? మీ పిన్ని
వాళ్ళకే సపోర్ట్ ఇస్తుంది, ఆ రోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే కొట్టాడు మేడం.
నువ్వు తప్పు చేసావు కాబట్టి. అబ్బాయా?
వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్తో మాట్లాడినప్పుడు కొట్టాడు, చాలా కొడితే రికార్డింగ్ కూడా చేశాను. మా మదర్కి అదే మా పిన్నికి పిలిపించి మాట్లాడారు. మాట్లాడి వాళ్ళకే సపోర్ట్ ఇచ్చింది. అంటే సపోర్ట్ ఇచ్చినట్టు మాట్లాడింది. కేసు పెడతా అంటే పెట్టలే పెట్టనియ్యలేదు.
ఎందుకని? ఇప్పుడు మీ ఆయన ఉంచుకుంటాను అంటే కట్ చేద్దాం, మీ ఆయన నేను ఉంచుకోను, ఆ అమ్మాయితో నేను ఎంటర్టైన్ అవను అన్నప్పుడు మీ ఆయన్ని మనం బలవంతం చేయలేము. ఎందుకంటే మా మీ ఆయనకి మనం వెన్నుపోటు పొడిసావు కదా, లేదు బాగాలేదు, వెన్నుపోటు పొడిచాం.
మొదటి నుంచే రిలేషన్షిప్
సో అతన్ని మనం ఫోర్స్ చేయలేం. అతను ఉంచుకుంటానంటే దేవుడు అని ఫోటో పెట్టుకుని రోజు పూజ చేసుకోవడమే. అతను నాకు వద్దు ఈ భార్య అంటే నువ్వు తోలు తీయాల్సిన వ్యక్తి ఎవరో చెప్పు. అతను అతని మీద కేసు వేస్తావా, ఇంటికెళ్ళి కూర్చుంటావా? వీటికి మీ పిన్ బేసిక్ సపోర్ట్ చేయాలి కదా.
చేయలేదు మేడం. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అమ్మాయిని వదిలేసి నువ్వు దారిని చూసుకో, మెల్లంగా తనే వదిలేసుకుంటుంది నిన్ను అని చెప్పి
వదిలేసుకుంటా ఓకే, నేను ఏదో అంటున్నా, ఇటో ఇటో ఉండాలి కదా. మీ ఆయన్ని ఫోర్స్
ఇక్కడ కూడా మాట్లాడనీక రా రావట్లేదు మేడం.
ఎందుకని
అంటే స్టార్టింగ్ నుంచే కమ్యూనికేషన్ లేదు మేడం వాళ్ళకి.
నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎప్పుడు పోయి నువ్వు మీ ఆయన దగ్గర డైవర్స్ తీసుకుని రా, మనం పెళ్లి చేసుకుందాం అన్న ప్రపోజల్ ఎప్పుడన్నా చెప్పా?
ఎప్పుడు చెప్పాడు కదా సార్,
ఫోర్ ఇయర్స్ నుంచి చెప్తాను
ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాడు.
చెప్తానే ఉన్నాడా? తీరా డైవర్స్ వస్తాది అనేటటువంటి ఆలోచన వచ్చేటప్పటికి విత్డ్రా అయ్యాడు. కారణం ఏమొచ్చి మా పేరెంట్స్
మా పేరెంట్స్ వద్దు, ఇప్పుడు నీతో టార్చర్ అయిపోతుంది నాకు, చేసుకో చేసుకో అని నువ్వు చెప్తే వినట్లేదు, మీ మదర్ వాళ్ళు వద్దు అంటున్నారు, మీ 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 బ్రదర్ వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, మీ
నేను ఇందా నుంచి ఏం మొత్తుకుంటున్నాను, నీకు ఇష్టమైతే one two years three years చూసావు, ఎవరు కూడా ఇద్దరు పిల్లలు ఉన్న అమ్మాయిని ఎంటర్టైన్ చేయరు వాడుకోవడం తప్ప. నువ్వేదో తెంగరతనంతో నువ్వు అతన్నే కావాలని అనుకున్నప్పుడు బయటికి వెళ్ళిపోయి డైవర్స్ వేసి అతనితో
చెప్పాను మేడం. అప్పుడు నాకు పైన కేసు అవుతుంది అట్లా డివోర్స్
నేనేమన్నా డైవర్స్ వేసి వెళ్ళి ఉండాల్సిందే అన్నా.
అప్పుడు ఒప్పుకోలే మేడం అట్లా అబ్బాయి.
లీగల్ గానే రా అన్నాడు. ఇప్పుడు లీగల్ గా వస్తాను అంటే వద్దు అంటున్నాడు.
ఇప్పుడు అప్పుడు అర్థమైందమ్మా నీకు యొక్క అసలు రంగు?
ఇప్పటికీ నేను అంటే ఇష్టమే గానీ నాకు నీ వల్ల టార్చర్ అయిపోతుంది.
ఆ గాడిద గుడ్డు కబుర్లు వద్దులే అమ్మ అనేటటువంటి వ్యక్తి యొక్క అసలు రంగు అప్పుడే తెలిసింది.
నువ్వు నాకు చాలా టార్చర్ చేస్తున్నావు, మా ఇంటికి వచ్చి నొల్లి చేసావు, మా పరువు తీసేసావు, ఇప్పుడు నాకు వద్దు నువ్వు.
ఇంటికి వెళ్ళావా వాళ్ళ ఇంటికి?
ఆ, వెళ్ళాను మేడం.
వెళ్ళి వెళ్ళి ఏం చేసావు?
వాళ్ళ ఇంట్లో అందరికి తెలుసు మేడం. నేను కూడా
అసలు ఇంట్లోకి వెళ్ళి కూర్చుండిపోయావా? ఏం చేసేవాళ్ళు?
కూర్చున్నాను మేడం, ఇంట్లోనే కొట్టాడు. వాళ్ళ ఇంట్లోనే కొట్టాడు మేడం, గొల్లం పెట్టి.
పోలీస్ స్టేషన్ కి వెళ్ళపోయావు కొట్టినప్పుడు?
పోతే మా మదర్ వచ్చి ఆపారు కదా మేడం.
ఇద్దరు పిల్లలు పిన్ని దగ్గర ఉన్నారమ్మా? అమ్మ మీ దగ్గరే ఉన్నారు.
లేదు.
వీళ్ళంతా కలిసే ఉన్నారు ఇప్పుడు.
మరి చదువుకుంటున్నారా పిల్లలు?
ఆ,
చదువుకుంటున్నారు.
నీకేం కావాలమ్మా?
మీ అత్తమ్మలు ఏమంటున్నారా చెప్పు.
మా అత్తమ్మ వాళ్ళు ఇప్పుడు వద్దంటున్నారు, అంతా తెలిసిపోయింది ఇప్పుడు,
అందరూ
పరుగు పోయింది
మాకు, ఇప్పుడు వద్దు. ఇప్పుడు అతను ఇంటి పేరుతో సహా చెప్తున్నారు మేడం.
చేజేతులారా చేసుకుంది కదా ఇదంతాని, ఎవరో సృష్టించింది కాదు కదా.
ఇప్పుడు నాకు ఎక్కడ సపోర్ట్ లేదు. చెల్లె కూడా సపోర్ట్ ఇవ్వమంటే మాట్లాడింది అతనితో, చెల్లె కూడా మాట్లాడింది. మాట్లాడితే ఇప్పుడు నేను ఏం చేయలేను, మీ అక్క నోటితోని మీ అక్క చేసుకుంది, మీ అక్కనే చెప్పుకుంది అంతా, నేనేం చేయలేను.
ఈ మహాసముద్రంలో మీ చెల్లి మాత్రం లే అమ్మా.
మీ ఆయన్ని ఏం అన్నీక లేదు అసలు అక్కడ.
ఆయన్నే అనటానికి లేదు.
కాదు, ఇప్పుడు ఎవరు వచ్చారు నీతో పాటు?
ఆ, ఎవ్వరు లేరు సార్, అంటే తోడుకు తీసుకొచ్చాను సార్ అంతే, మా దూర బంధువు తీసుకొచ్చాను.
ఓకే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా? మీకేం కావాలి?
నాకు ఏం తోస్తలేదు మేడం, చనిపోయే డిసిషన్లు ఉన్నాను, ఇద్దరు ఆడపిల్లలు, నాకేం అర్థం అవ్వట్లేదు.
అర్థం కాకపోతే ఏం చేయాలో మేము చెప్తాం. అసలు నీకేం కావాలి? కావాలా మీ ఆయన కావాలా?
మా ఆయనతోని కలుపుతాను, ఆయన లేడు మేడం. నేను అడిగాను ఫోన్ చేసి, మా హస్బెండ్
అడగడం వేరు, మేము అడగడం వేరు. మేము ఎవరితో మాట్లాడాలో చెప్పి వీళ్ళిద్దరిలో ఎవరితో మాట్లాడినా ఓకే కదా నీకు?
మేడం.
ఎవరో ఒకళ్ళు ఉంచుకోవడం కావాలి నిన్ను.
అట్లా కాదు మేడం.
ఎవరితో మాట్లాడితే ఇప్పుడు చూడమ్మా, మేడం ఏం ఆప్షన్ ఇచ్చారంటే ఎవరితో మాట్లాడాలి.
నీకు ఓకే చెప్పు.
ఇప్పుడు గబుక్కుని ఇద్దరితో మాట్లాడిన ఒకరు ఒప్పేసుకున్నారు అనుకోండి, చిచి అతను ఒప్పేసుకున్నాడు ఏంటి మేడం, అతను కాదు నాకు ఇతను కావాలంటే అది
ఇబ్బంది అవుతుంది మాకు. ఎందుకంటే నీకు రెండు చోట్ల కలిపే రైట్స్ మా దగ్గర ఉన్నాయి. నీకెవరు కావాలో చెప్పు.
నీ మనసులో ఎవరికి స్థానం ఉంది? తీరా మాట్లాడి ఒప్పుకున్న తర్వాత, ఎవరో ఒకరు ఒప్పుకున్న తర్వాత అతను కాదు మేడం ఇతను ఒప్పుకుంటే బాగుంటుంది అని అంటే బాగుండదు.
నిన్నె నిన్నెవరు నీ పిల్లల్ని ఎవరు బాగా చూసుకుంటారు అనేది నువ్వు చెప్పాలి. అది ఆలోచించుకొని చెప్పు.
మీ హస్బెండ్ మీ హస్బెండ్ సూపర్. కూర్చో కాసేపు సార్ మాట్లాడు.
మళ్ళీ అతనికి రిస్క్ శిక్ష ఏం పడదా మేడం? ఇంత నాకు టార్చర్ చూపించాడు కదా.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. అదే నువ్వు నీ హస్బెండ్ కావాలన్నావు కదా, మాట్లాడి ఏం చేయాలనేది మేము ఆలోచించి చెప్తాం.
మేడం సార్ చెప్తారు వినండి.
అమ్మా ఇక్కడ నువ్వు ఒకటి, నేను వెనక నుంచి ముందుకెళ్తాను చూడమ్మా. ఆ, భర్త కావాలా బాయ్ ఫ్రెండ్ కావాలా అనేటటువంటిది ఒక ప్రశ్న.
వాస్తవానికి నీకు భర్త వద్దు, అందరూ వచ్చి మీద పడిపోతున్నారు, బస్తీ వాళ్ళు అందరూ ఉతికి ఆరేస్తున్నారు కాబట్టి భర్త కావాలి నీకు. వాస్తవానికి నీ మనసులో two hundred and ten percent స్థానం ఎవరికి ఉంది అంటే కనుక బాయ్ ఫ్రెండ్కి ఉంది, ఈ భరత్ అనేటటువంటి అబ్బాయికి ఉంది. అందుగురించి లాస్ట్ డైలాగ్ నువ్వు ఏమన్నావు అంటే కనుక భర్తకి శిక్ష పడదా మేడం, ఇంతకాలం మోసం చేశాడంటే కనుక, వాస్తవానికి భర్త శిక్ష పడాలి అనేటటువంటిది కూడా నీ అంతరాత్మ ఏం చెప్పట్లేదు. భర్త నా దగ్గర రావాలి అని అంటుంది. శిక్ష అనేటటువంటిది కేవలం నా ప్రేమను మోసం చేశాడు కాబట్టి శిక్ష అంటున్నావు కాబట్టి ఇప్పటికీ కూడా నీ మనసులో ఉన్నది భరత్ ఒకటే. సో తూతూ మంత్రంగా మనం ఇక్కడ మాట్లాడుకోవద్దాం, ఎందుకంటే ఇది కేవలం నీ భవిష్యత్తు కాదు. నువ్వేమంటున్నావు సింపుల్గా, నాకు చచ్చిపోవటం తప్ప ఏ దారి లేదన్నది. మీ అమ్మ మీ నాన్న మూర్ఖత్వంతో చేసినటువంటి తప్పు అదే ప్రపంచాన్ని అదే జీవితాన్ని మళ్ళీ నీ ఇద్దరు ఆడపిల్లలకి ఇవ్వబోతున్నాను. వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న, మళ్ళీ ఇక్కడ అమ్మ ఉండడు నాన్న ఉండడు, నాన్న బతుకుండగా ఉపయోగపడ్డు, అమ్మ ఏమో వచ్చి సూసైడ్ చేసుకుంది. ఇద్దరు అనాథ పిల్లల్లాగా పెరిగి ఏ ఏ దిక్కు మొక్కు లేనట్టు పెరిగి వాళ్ళ జీవితాలు కూడా నీ దారినే పోయి మళ్ళీ భరత్ లాంటి ఒక వేస్ట్ గాడు ఒకడు వచ్చి దూరి మళ్ళీ వాళ్ళ జీవితం కూడా సర్వనాశనం చేస్తాడు. అంటే చెప్తున్నాను, ఈ చైన్ రియాక్షన్ ఎలా ఉంది అంటే కనుక ఇప్పటికైనా ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి. ఏంటి ఆలోచించే మాట్లాడాలి? సమాజం గురించి భర్త కావాలి, మనస్సాక్షికి మాత్రం బాయ్ ఫ్రెండ్ కావాలి. అప్పుడు మేము డిసైడ్ చేస్తాం. ఇదివరకు ప్రయాణించినటువంటి పడవలోనే మళ్ళీ ఇప్పుడు కూడా ప్రయాణం చేస్తున్నాను. సమాజం గురించి ఒక పెళ్ళి, సుఖం గురించి ఇంకో వ్యవహారం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేడం నా బుద్ధి గడ్డి తిన్నాను, బుర్ర లేకుండా వ్యవహరించాను, చనిపోవటం అనేటటువంటిది మార్గం కాదు, నాకు కరెక్ట్ అయినటువంటి వ్యక్తి ఈరోజు నా భర్తతో ఉండటమే. కొట్టుకున్నా తిట్టుకున్నా ఏడెనిమిది సంవత్సరాల పాటు మేము కమ్యూనికేట్ చేసుకోకపోయినా ఇద్దరు పిల్లల్ని అయితే కన్నారుగా, ఏ కమ్యూనికేషన్ లేదండి ఏ కమ్యూనికేషన్ లేదన్నా. స్టార్టింగ్లో ఏమన్నావు, ఆరు నెలల పాటు సెక్షువల్ యాక్టివిటీయే లేదండి అన్నావు. తర్వాత ఏమన్నావు, సెక్షువల్ యాక్టివిటీ భార్యాభర్తల సంబంధం మొదలైన తర్వాత అది అనుకున్న పద్ధతిలో లేదండి, నేనే యాక్టివ్గా ఉండవలసింది వచ్చింది అతనే. ఏదైనా ఏ రాయి అయితేనేంటి తలపగల కొట్టుకోవటానికి, ఇద్దరు పిల్లల్ని అయితే కన్నారుగా, ఒక ప్రయాణం అయితే మొదలైందిగా. ఫస్ట్ తప్పటడుగు ఎవరేశారు? మార్కెటింగ్ పని మీద పగలనగా రాత్రనగా కష్టపడి ఇంటికొచ్చి చెమట వచ్చి జీవితాన్ని అనేటటువంటి దాన్ని ముందుకు పంపించేటటువంటి భర్తని నాతో టైం స్పెండ్ చేయడు, నాతో కమ్యూనికేట్ చేయడు. కేవలం అతను ఓన్లీ పనిలో నిమగ్నమైనటువంటి ఒక వర్కాలిక్కే కానీ అతని క్యారెక్టర్ లేనటువంటి మనిషి కాదు. ఎవరు? నీ భర్త వంశీ. ఇది గుర్తుపెట్టుకో అమ్మ. ఫస్ట్ గాడి తప్పింది దారి తప్పింది ఎవరు? నువ్వు. అయినా కానీ అతను నిన్ను భరించాడు. ఏమండి మా ఇద్దరి మధ్యన ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్నట్టుగా నా భర్తకు తెలియదు. ఎవరికి తెలియదమ్మా? చెవులో ఏమన్నా బయట తిరిగే మగాడు చెవులో ఏమైనా కాలీఫ్లవర్లు పెట్టుకున్నాడా నీ బాయ్ ఫ్రెండ్తో నీకు సంబంధం లేదు అనుకుంటూ ఊహించుకోవటానికి? ఎటొచ్చి గొంతు చించుకుని అరుస్తే కనుక నేనే మగాడిగా పనికిరాను కాబట్టి నువ్వు వేరే మగాడితో వెళ్ళిపోయావు అనేటటువంటి విధంగా బయట పని చేసుకునేటటువంటి మచ్చ పడుతుంది అనే విధంగా నోరు మూసుకుని ఊరుకున్నాడు. కానీ ఒక మగాడు మాత్రం కళ్ళు ఎదుర్కొంటే ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ఎంతకాలం నోరు మూసుకుని ఊరుకుంటాడు? రేపొద్దున వేరే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళ ద్వారా అరే నీ పిల్లాన్ని నువ్వు కంట్రోల్లో పెట్టుకోలేకపోయి నువ్వే మగాడురా అనే ప్రశ్న వస్తుంది. కాబట్టి ఇదేంట్రా బాబు ఆ పరువు పోద్దని అనుకుంటే కనుక ఇంకో దారిలో పరువు పోతుందని చెప్పి అతను కూడా గొంతిప్పి ఒక డప్పు పట్టుకుని మొత్తం ఊరు వాడ అంతా వాయించాడు. ఇది ఎప్పటికైనా జరగవలసింది.
బహుశా అతను ఇంతకాలం ఎందుకు ఆగాడు అంటే కనుక నా ఆలోచన, ఆడపిల్లలు రేపొద్దున చాలా మెచ్యూర్ భర్తమ్మ, ఈరోజు నువ్వు మనస్ఫూర్తిగా నీ భర్తను కోరుకోవాలి. మేడం మీరు నా భర్తతోనే మాట్లాడండి, నేను బుద్ధి గడ్డి తిన్నాను, అతని కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాను, బస్తీ అందరూ కూడా ఇంటింటి గడప గడపకి వెళ్ళి అందరి కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాను, నా భర్తను నాకు దక్కించండి, నా పిల్లలకు ఒక కుటుంబాన్ని చూపెట్టండి, నా పిల్లలకు ఒక తండ్రి ఏమన్నా అడగాలి. ఇక్కడ కూర్చుని నువ్వు అది అడగట్లే, నా భర్త మాట్లాడండి నేను మేడం, కానీ ఆడికి ఎందుకు పనిష్మెంట్ పడట్లేదు మేడం? ఇక్కడ నువ్వు వచ్చి కూర్చుంది ఎందుకు? వాడికి గడ్డి పెట్టి ఇక్కడ కూర్చోమని చెప్తున్నావు, చెప్తాను గురించి విచిత్ర విడ్డూరం అమ్మా. ఇందాక అడిగినప్పుడు మేడం అడిగినప్పుడు నువ్వు ఎవరింటికి వెళ్ళి అడుక్కున్నావు అమ్మా అంటే కనుక అత్తింటికి వెళ్ళి భర్త కాలమే పడలేదు, పొరుగింటికి వెళ్ళి లవర్ కాళ్ళ మీద పడి అక్కడ చెప్పు దెబ్బతిన్నాను. వాడికి ఏముంది, వాడుకున్నాడు, అవసరానికి వాడుకున్నాడు, నీకు రెండు బిస్కెట్లు ఇసిరాడు, ఒక ఉద్యోగం ఇసిరాడు, ఒక పనమ్మాయిలాగా అతని చుట్టూ తిరిగావు, వాడుకున్నాడు, వదిలేసాడు. అతను ఇప్పుడు ఏ విధంగా శిక్ష చేస్తావు? ఇంతకాలం టార్చర్ పెట్టాడండి అంటే కనుక అసలు టార్చర్ అనే పదం ఎలా వాడతావు? టార్చర్ ఏడు సంవత్సరాల పాటు మీ ఇద్దరు మధ్య అడిగింది టార్చరా, ప్రేమాయణమా, శారీరకపరమైనటువంటి కోరికల? సెవెన్ ఇయర్స్ పాటు మీరిద్దరు సుఖపడ్డారు. టార్చర్ అనేటటువంటి పదం అనద్దు. మోసం చేశాడు కాబట్టి అంటే మోసం చేసేటటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం నీకు ఏడు సంవత్సరాల వరకు అర్థం కాలేదమ్మా. నువ్వు బయటకు వచ్చి డివోర్స్ తీసుకుని వచ్చి బయట డివోర్స్ ఈడవడరా? ఇద్దరు పిల్లల తల్లిని, వాడికి అన్ని అర్హతలు ఉన్నటువంటి బ్యాచులరు నన్ను బయటకు వచ్చేయమని చెప్తున్నాడు. వీడు అసలు మంచోడా మోసగాడా? అసలుగా నేను నా భర్త డైవర్స్ ఇచ్చి నేను బయటకు వస్తే కనుక వీడు ఒక్కరోజైనా నన్ను పోషిస్తాడా, నా పిల్లలకి తిండి పెడతాడా అనేది నువ్వు ఆలోచించలేదు. ఎప్పుడైతే కనుక అసలు రంగులు బయటపడ్డావో, మేడం ఏడు సంవత్సరాల పాటు టార్చర్ అయిపోయింది. ఏడు సంవత్సరాల పాటు టార్చర్ అవ్వలే, ఒక నెల రోజుల పాటు టార్చర్ అయిపోయింది. ఎప్పుడైతే నేను నో అన్నాడో అప్పుడు నువ్వు టార్చర్.
లేదు సార్, అప్పుడు కూడా నేను వద్దన్నాను మిడిల్లో. అప్పుడు కూడా మస్తు కొట్టాడు సార్ ఆఫీస్ దగ్గరకు వచ్చి. మా
అమ్మా మధ్యలో కొట్టాడా, తిట్టాడా, తూ అన్నాడా అనేది నీ భర్తతో జరిగినటువంటి ప్రయాణం నాలుగు సంవత్సరాలు అయితే నీ బాయ్ ఫ్రెండ్తో జరిగినటువంటి ప్రయాణం ఏడు సంవత్సరాలు. కొట్టుకున్నా తిట్టుకున్నా ఇద్దరు ఇష్టపడ్డారు, సుఖపడ్డారు, సంతోషించారు. దాన్ని టార్చర్ అనే పదం అంటానికి నీకు అర్హత లేదు. నువ్వు కావాలి అనుకున్నావు, అతను నిన్ను కావాలి అనుకున్నాడు. దొంగదారులు చూశారు, పక్కదోవ పెట్టారు, మీ ఆయన్ని బక్రా చేశారు. ఈరోజు ఈరోజు బాధితుడు అనేటటువంటి స్థానంలో ఎవరన్నా ఉంటే కనుక నీ భర్తను కూర్చోపెట్టాలి బాధితుడి స్థానంలో. అరే బాబు నీకు ఎంత అన్యాయం అయిందిరా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు సంవత్సరాల పాటు ఇద్దరు ఆడపిల్లలు పెట్టి బెల్లం యొక్క సుఖం లేకుండా కళ్ళెదురుగుంటానే లైవ్ టెలికాస్ట్ నీ భార్య వేరే వాడితో వెళ్ళిపోతూ ఇదంతా ఏడు సంవత్సరాలు భరించి ఎంత నరకాన్ని అనిపించారు. అతను అనాలి ఇక్కడ కూర్చుని నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతానని. నువ్వెందుకు అంటున్నావు సూసైడ్ అని మాట? ఏం వంశపారంపరంగా సాంప్రదాయబద్ధంగా వస్తుంది ఒకరి తర్వాత ఒకరు చచ్చిపోవాలని చెప్పి? ఏ నీకు ఒక చెల్లుందిగా, అదే తల్లిదండ్రులను పోగొట్టుకున్న ఒక చెల్లుందిగా, ఆ అమ్మాయి ఇక్కడ సుఖ సంతోషాలతో హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని ఉందిగా, నీ యొక్క పెళ్లి బాగాలేదని చెప్పి నీ పెళ్లిని బాగు చేయడానికి వచ్చి కూర్చుందిగా. ఏ చెల్లిని చూసి అక్క నేర్చుకోలేదా? అమ్మ తప్పంటే ఒకసారి జరగచ్చు, రెండుసార్లు జరగచ్చు, ఏడు సంవత్సరాలు జరగకూడదమ్మా. సరే పుండుమే కారం జల్లకండి అంటాం, కానీ ఇది వాస్తవం. ఇక్కడ ఏం చేయటానికి లేదు ఇక్కడ పరిస్థితి వాస్తవం. ఆఖరికి నీ పరిస్థితి దిక్కుతోచినటువంటి పరిస్థితి వచ్చి రోడ్డు మీద పడినా కూడా బాయ్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఎవరూ కానటువంటి మనుషులు కాళ్ళ వేళ్ళ పడి రారా బాబు రారా బాబు, నువ్వు కొట్టినా తిట్టినా పర్లేదు, సమాజం బస్తీలో మొత్తం నా పరువు పోయినా పర్లేదు, నేను ఉంచుకున్న వాళ్ళ నువ్వు నా పక్కనే ఉండు అనేటటువంటిది అడగటానికి ఎంత సిగ్గుమాలిన పనమ్మా. అదే ప్రాధేయపడటం, అదే కాళ్ళ వేళ్ళ పడటం ఎందుకు? కాళ్ళ మీద ఎందుకు పడలేదు? అతను ఎదుర్కొంటే గుంజీలు తీయచ్చుగా. సో కాబట్టి నేనేమంటున్నానంటేనమ్మా, ఈరోజు ఈ వేదిక మీద ఏదైనా న్యాయం జరగాలి అంటే కనుక మనసు విప్పి మాట్లాడు, ఏ న్యాయం కావాలి అనేది. నువ్వు నీ భర్తను కోరుకుని ఉంటే కనుక మేము ఒక ప్రయత్నం చేసి ఉండేవాళ్ళు. ఆ అమ్మాయికి బుద్ధి వచ్చిందయ్యా, వాడు ఎవడో ఎదవా మోసం చేశాడు, చిన్నప్పటిలే సూసైడ్ చేసుకున్నారు తల్లిదండ్రులు ఇద్దరు, పెంపక లోపం అన్నది, తండ్రి ఏమొచ్చి ఒక తల్లిని చేసుకుని తర్వాత ఇంకో పిన్నిని చేసుకుని వాళ్ళ అదృష్టం బాగుండి ఆ పిన్ని నలుగురు పిల్లల్ని బాగా చూసుకోవటం వల్ల ఈరోజు ఇక్కడ ఉంది. ఆ అమ్మాయికి అసలు సిలసలైనటువంటి తల్లిదండ్రులు ప్రేమ దొరకలేదు, లేదంటే ముందు జాగ్రత్తగా తల్లిదండ్రులను ఆ అమ్మాయి యోగక్షేమాలు చూసుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ అమ్మాయి కౌన్సిలింగ్ ఇప్పించో ఇంకోటి ఇప్పించో ఆ అమ్మాయిని బాగు చేసి నీ చెంతకు చేరుస్తావు అని అడిగేటటువంటి దానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ నువ్వు మనస్ఫూర్తిగా వెళ్ళాలిగా. ఇప్పుడు మేము వెళ్ళి మా మేడం గారు కానీ నేను కానీ కానీ నీ భర్తతో మాట్లాడాను, నువ్వు అన్న కోరిక ప్రకారమే, ఏమయ్యా తప్పయిందని చెప్పి. రేపొద్దున ఆడున్నాడు కదా, అరే పర్లేదు వీళ్ళిద్దరు మళ్ళీ కలిసిపోయారు, మళ్ళీ ఒకసారి తలుపు కొడదామని చెప్పాడు, మళ్ళీ వచ్చి తలుపు కొట్టాడు అనుకో, నువ్వు మళ్ళీ అక్కడ రీకనెక్ట్ అవ్వని గ్యారంటీ ఏంటి? నీ మనసు అక్కడ కదా ఉంది, మనిషి ఇక్కడ కదా ఉన్నావు. సో కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా నువ్వు క్లారిటీలోకి రావాలి నాన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం నేను ఏమనుకుంటున్నానంటే, ఈ అమ్మాయి జరిగినటువంటి మొత్తం ప్రయాణం అంతా కూడా స్పృహలో ఉండి చేసిందని నేను అనుకోవట్లేదు మేడం. ఒక మానసిక పరిస్థితిలో ఉండి, ఒక డిప్రెషన్లో ఉండి, ఏదో పెద్దలు వచ్చారు పెళ్లి చేసేసారు, తల్లిదండ్రులు లేనటువంటి పిల్ల ఒక సంబంధం తీసుకొచ్చారు, చూశారు, ఆ అబ్బాయి ఎలాంటోడు ఏంటో, వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేయగలరా, ఆ అబ్బాయి మనసులో ఎమోషన్ చేయకుండా పై పైకి పెళ్లి చేశారు. వాస్తవానికి మంచి అబ్బాయి, శారీరకపరమైనటువంటి సుఖం రావలేదు, నువ్వు ఏదైతే రావాలనుకున్నావో అది రాలేదు, రాకపోవటం వల్ల మనసు డిస్ట్రాక్ట్ అయింది. ఇప్పటికీ కూడా నువ్వు డిప్రెషన్లో ఉన్నావు. నేను రెండే రెండు దారులు చెప్తా, సారీ మూడు చెప్తా. ఒకటి, ఏదన్నా గుడ్డిలో మెల్ల చిన్నది గోరంత దీపం ఉందంటే కనుక నీ భర్తతో ఒకసారి మనం సంభాషించి, బాబు ఈ అమ్మాయి మనస్ఫూర్తిగా మారింది, ఈ అమ్మాయికి కావాల్సిన ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ అన్నీ కూడా డాక్టర్ గారు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, ఏదో what ever it is అని చెప్పి ఒక నేను అనుకోవటం ఏంటంటే మీ ఇద్దరి మధ్యన వంద మైళ్ళు కాదు కదా వెయ్యి మైళ్ళు దూరం పెరిగిపోయిందని నేను అనుకుంటున్నాను. మానసికంగా, శారీరకంగా, సామాజికంగా. నాలుగు గోళ్ల మధ్యన ఉన్నప్పుడు పర్లేదు, సమాజం అంతా డప్పు వెళ్ళిపోయినప్పుడు అదేంట్రా అంత అంత తిరిగినటువంటి భార్యను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు, నువ్వేం మాగాడరా అని చెప్పి ఉన్న పరుగు పోద్ది, బయట తలెత్తు తిరగలేడు. సో అది అది డౌట్. రెండోది ఏంటంటే అతను వద్దు, ఇతను వద్దు. నిజంగా నేను చెప్తున్నా, ఈ రెండో ఆప్షన్ నాకు చాలా నచ్చింది నా వరకు, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే మోసగాడితో వెళ్ళి జీవితాంతం ఉండలేవు. వాడు నేను పని అమ్మాయికి చూస్తాడో, తొక్కేస్తాడో, చంపేస్తాడో, భయంతో వచ్చినా టార్చర్ ఏదో చీటింగ్ కేసు పెట్టి తీసుకొచ్చినా ఇంకో విధంగా తీసుకొచ్చినా కూడా ఎంతకాలం నేను సుఖపెడతాడో నాకు తెలియదు. వచ్చినటువంటి వాడు నీ ఎదిగేటటువంటి ఆడపిల్లల్ని ఎలా చూస్తాడో నాకు తెలియదు. అది చాలా డేంజర్. ఇతన వస్తాడా రాడా అనేది చాలా దూరం పెరిగిపోయిందని అన్నా నీ భర్త వచ్చినా కూడా అతను ఎలా చూసుకుంటాడో నాకు తెలియదు. మూడో ఆప్షన్ ఏంటంటే, ఇలా బయటకు వచ్చినటువంటి నువ్వు మనోధైర్యంతో ఈ డిప్రెషన్ గిప్రెషన్ ఇవన్నీ కూడా నేను ట్రీట్మెంట్ చేసి తీసేస్తాను, ఈ సూసైడ్ అని చచ్చిపోవాలనేటటువంటి ఆలోచన దయచేసి నా తరపున నీకు విన్నపం ఏంటంటే, దయచేసి మీ తల్లిదండ్రులు అడుగుజాడలో నడవద్దమ్మా. ఇద్దరు మగాళ్ళు అన్యాయం చేశారే అని అనుకుందాం, కానీ నీకు నువ్వు కన్నా ఇద్దరు ఆడపిల్లలు నీకు అన్యాయం చేయలేదు. నువ్వు కావాలి అనుకుని ఇష్టం లేనటువంటి భర్తతో నువ్వు వాళ్ళని కన్నావే కానీ వాళ్ళు నువ్వు కావాలి, నువ్వే తల్లిగా ఉండాలి, అతనే తండ్రిగా ఉండాలని వాళ్ళేమో ఈ భూప్రపంచం మీకు రాలేదు. దయచేసి వాళ్ళ జీవితాలు అన్యాయం చేయొద్దు. ఆ ఇద్దరు ఆడపిల్లల గురించి నువ్వు ఎంబీఏ చదువుకున్నావు, సవా లక్ష ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, పదిహేను వేలు కాదు నలభై వేలు ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. నీకు అనుభవం ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆడా వీడా వీడా వాడా ఇది వద్దు. ఇద్దరు చీ తూ పో అంటున్నారు, బస్తీ బస్తీ చీ తూ పో అంటున్నారు. ఆ బస్తీలో నువ్వు ఉండటానికి అవకాశం లేదు, తలెత్తి తిరగటానికి అవకాశం లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఈ డిప్రెషన్ నుంచి బయటికి రా, ఈ సూసైడ్ అనేటటువంటి ఆలోచన ఆ పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ఒక మంచి ఆడదానిలాగా ఒక మంచి తల్లిలాగా ఉండు. ఈ ప్రేమ అనేటటువంటిది దొంగ ప్రేమలు అట్లా పడేటటువంటి ప్రయత్నం చేయొద్దు. చనిపోవాలనేటటువంటి ఆలోచన అస్సలు వద్దు. అంతవరకు అయితే నేను హెల్ప్ చేయగలనమ్మా. అర్థమైంది కదా? Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.